అంటే నువ్వు వచ్చి కలిపితే కొన్ని వర్గాల ఓట్లు మా పార్టీకి పడదు ఇక్కడ వద్దు మమ్మల్ని కలవద్దు విజయవాడ అంటే సీక్రెట్ గా ఆ రోజునటువంటి పార్లమెంట్ మెంబర్ రాజగోపాల్ని నా గురించి కన్నవరం రమ్మని కన్నవరంలో పేర్లు వేయండి అంటే ప్రజలు అతన్ని అంత చీకొడతారు అని లగనపాటి రాజగోపాల్ ఆ రోజే వాళ్ళక కలవడం ఇష్టపడాలి అలాంటి వ్యక్తి ఇవాళ ఇంకో విషయం ఏంటంటే వైసీపీ పార్టీ దుస్థితి చూసి నవ్వొస్తుంది వారం రోజుల ముందు జగన్ పని అయిపోయిందన్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డిని కలిసి కండరా కూడా వేసుకోకుండా పార్లమెంట్ సీట్ ఇచ్చాడంటే వైసీపీ దుస్థితి ఏ రకంగా ఉందో ప్రజలు ఆలోచించుకోండి దానికి పోటీ చేయడానికి లేరు కేసినా నాని చెప్పాడు నాకు చంద్రబాబు నాయుడు గారు నన్ను పట్టించుకోవట్లా నన్ను వచ్చేస్తున్నాడు అలాగే నా వ్యతిరేకత బదవడేస్తున్నాడు అని అనేక సార్లు చెప్పాడు నిజమే చంద్రబాబు నాయుడు గారు నిజంగానే పట్టించుకోడా పట్టించుకోలేదంటే రెండు వేల పద్నాలుగులో గెలిచిన కాంతి కూడా ఇతను ఒక శాడిస్ట్ పద్ధతిలో బిహేవ్ చేస్తున్నాడు శాడిస్ట్ పద్ధతిలో బిహేవ్ చేస్తుంటే మీరు చూసుకోండి ఇవాళ కేసీఆర్ పార్టీ మారాడని చెప్పడం కాదు గుంటూరు పార్లమెంట్ సభ్యుడు గల్లా జీదేవు ఒక జంటల్ మ్యాన్ అతన్ని రాజధానికి సంబంధించినటువంటి కమిటీలో కానీ లేదా ప్రభుత్వానికి సంబంధించిన ఇతర కమిటీల్లో కానీ పక్కన జైదీఎంకి మెంబర్గా ఏ సైడ్ కానీ ఏ రోజు కూడా ఈ శాటిస్తున్నారని ఏ రోజు చేయాలి చంద్రబాబు గారు ఇది ఈ రోజు కాదు రెండు వేల పద్నాలుగు నుంచే ఇతన్ని దూరం పెట్టడం జరిగింది రెండు వేల పంతొమ్మిదిలో ఎలా ఇచ్చారు సీట్ అంటారేమో రెండు వేల పంతొమ్మిదిలో అప్పుడున్నటువంటి కూడా సీట్లు ఇవ్వడం జరిగింది దాంట్లో సరే ఇతరు కూడా ఎంత శాటిస్ట్ అయినా అని ఆ శాటిస్ట్ ముందరే సైకో అయిపోయాడు రెండు వేల పంతొమ్మిదిలోకి ఇక డైరెక్ట్ అప్పుడు అంతకుముందు అక్కడ ఇక్కడ చంద్రబాబు గారి మీద ప్రభుత్వం మీద మాట్లాడినటువంటి వ్యక్తి పెట్రోల్ లో చంద్రబాబు గారి మీద లేక నా మీద నా జైందేదో నా మీద లేకపోతే లోకేష్ బాబు గారి మీద ఇట్లా పెట్టడం మొదలుపెట్టాడు కేసీనేని నానికే టిక్కెట్ ఇవ్వ పార్టీ ఇవ్వదనేది చంద్రబిల్లో అడిగితే చెప్పాడు రాష్ట్రంలో ఎందుకంటే నేని నోటి దోలకే కేసీ నేని నానికి టికెట్ ఇవ్వరాని చంద్రబాబు నాయుడు గారు అక్రమ అరెస్టు సందర్భంగా కూడా అతను చేసింది ఏంటి ఏం చేసేవాను చంద్రబాబు నాయుడు గారి జీరో లో బతులు తీసుకొచ్చావే తీసుకొచ్చావేండి అన్నగా అనమాట చంద్రబాబు నాయుడికి నువ్వు అండి చంద్రబాబు నాయుడు వంద దేశాల ప్రజలు అండగా ఉండే చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు భక్తితో చంద్రబాబు నాయుడు ఇచ్చిన బీఫారంతో ఎంపీ అయినటువంటి వాడివి ఉన్నాది ఉన్నదా చంద్రబాబు గారు ఆ కోర్టు మనం ఉన్నాడు ఒక అన్నాది చంద్రబాబు గారి మీద అక్రమం కలిసి పెట్టినటువంటి జగన్మోహన్ రెడ్డి ఇంటి మీద కానీ వెళ్ళావా చంద్రబాబు నాయుడు గారి మీద అక్రమ కేసు పెట్టినటువంటి సిఐడి వాళ్ళ మీద వెళ్ళావా లేదు చంద్రబాబు నాయుడు గారి మీద అక్రమ కేసు పెట్టిన జగన్మోహన్ రెడ్డి సేకర్ అని అని ప్రశ్న పెట్టి తిట్టావా నీకు దమ్ము లేదు నువ్వేంటంటే ఏంటంటే ఇంటి వాసాలు లెక్క పెట్టేవాడివి నువ్వు ఎక్కడుంటే వాళ్ళకే ఎసర పెడతావు తప్పవులకి ఎసర పెట్టావు ఇవ్వాలంటే అబ్బా కొడుకులా చంద్రబాబు నాయుడు గారిని లోకేష్ బాబు గారిని పడుకొని అబ్బా కొడుకుల ఎంత కొవ్వు బలిసి కొట్టుకుంటున్నాడు రెండు సార్లు నిన్ను పార్లమెంట్ సబ్మిట్ చేస్తే చంద్రబాబు నాయుడు గారు అలాగే లోకేష్ బాబు గారు అబ్బాయి కొడగలంట నిన్ను అనాలంటే అది చెప్పు మాకు సంస్కారం అలా నిన్ను నీ కుమార్తె అనాలని అనగలం కానీ ఆ అమ్మాయిని మేమేం అనం నువ్వు చంద్రబాబు గారిని దీన్ని చెప్పు నిపుతున్నావు విజయవాడ అభివృద్ధి చంద్రబాబు గారు చేయలేదా ఎవరు చేశారు మరి ఎవరు చేశారా చేసిన విజయవాడ అభివృద్ధి ఈ ఫ్లైఓవర్లన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఏ ప్రభుత్వంలో ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చినే ఆఫర్ ఎంపీ నీలాంటి మందిని తయారు చేశాడు చంద్రబాబు నాయుడు గారు వందల మంది ఎంపీల్ని రాజ్యసభ సభ్యుల్ని తయారు చేశాడు ఎమ్మెల్యే బడ్జేవి రేపించా ఏ నీ జీవన డబ్బులు చేసి ప్లాన్లో రేపించావు నువ్వు మరి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చే ఎందుకు అయిపోయినా నువ్వు ఒక ఫ్లైఓవర్ అన్నా మీరు చూసుకోండి కాంతరకమ్మ ఫ్లైఓవర్ కానీ లేదా తిరుమూరుకు సంబంధించిన ఫ్లైఓవర్ కానీ లేదా నందినాం దగ్గర ఫ్లైఓవర్ కానీ లేదా బెంజీ కంపెనీ దగ్గర ఫ్లైఓవర్ కానీ ఇవన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారి హయాంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండగా కేంద్ర ప్రభుత్వం దగ్గర నుంచి తీసుకొచ్చినటువంటి మాట వస్తే నేను అభివృద్ధి చేసి చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు నువ్వు కోల్పోస్తే పట్టు నువ్వు చంద్రబాబు గారి దగ్గర చంద్రబాబు గారు అభివృద్ధి చేయాలని నీకున్న నీ నీకున్న అధికారం ఏంటి చెప్తాను ఒక పార్లమెంట్ మెంబర్గా నీకున్న అధికారం ఏంటి నువ్వు ఏ అధికారంతో విజయవాడని అభివృద్ధి చేశానని చెప్తున్నావు ఒక ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఏ ప్రభుత్వంలో భాగస్వామిగా ప్రధానమంత్రి మోడీ గారితోనో లేకపోతే గడ్కరీ గారితోనో వాళ్ళతో మాట్లాడి ఎన్ని శాంక్షన్ చేసి ఇక్కడ అభివృద్ధి చేస్తే చంద్రబాబు నాయుడు గారికి మీకు నీకు పోలిక పెడతామేంటి నువ్వెంత నీ బతికెంత నువ్వు చంద్రబాబు గారు తో పోలుస్తావు అమ్మవారి డెవలప్మెంట్ అయిందండి పుష్కరాల ప్రాంతంలో అయింది పుష్కరాలుగా పుష్కరాలు ఎప్పుడైందండి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా అయింది అంటే అభివృద్ధిలో ఒక ముఖ్యమంత్రి పాత్ర ఉంటుంది కానీ మరి ఒక ఎంపీ పాత్ర నేను అభివృద్ధి చేశాను విజయవాడ నగరాన్ని అని చెప్పుకునే సైకో ఇతరం భలే కుదిరిందండి ఆ జగన్మోహన్ రెడ్డినేమో చిన్ని కొట్టింది ఈ నాని ఏమో చిన్ని కొట్టాడు ఇక్కడేమో చెల్లి చీ కొట్టింది ఇక్కడేమో తమ్ముడు చీకొట్టాడు ఈ రెండు సైకులు కలిసి పార్టీలోకి వెళ్ళారు అసలు కండువా కూడా ఒక పార్టీలో ఉండి కండువా కూడా వేసుకోకుండా ఇతడికి పార్లమెంటు సీట్ ఇచ్చారంటే ఈ వైసీపీ దుస్థితి ఎంత హీనంగా చూడాలి